Degree first year first sem చదువుతూ సంస్కృత్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఫస్ట్ లెసన్లో మీకు ముదాభిషేక్తుం వరద త్వమర్హసి, మృదాభిషేక్తుం వరద త్వమర్హసి అనేటువంటి లెసన్ నుంచి క్వశ్చన్ అడుగుతాడు. అది ఎట్లా అడుగుతాడు అనేటువంటిది ఎలా అయినా అడగచ్చు. ఒక రెండు మోడల్స్కి చెప్తాను. మొత్తానికి దశరథ, రామ ఇవే వస్తాయి క్వశ్చన్ లోపల. ఇవి వచ్చినాయి అంటే ఈ ఆన్సర్ రాసేయండి. తెలుగులో ఇంగ్లీష్లో కలిపి చెప్తాను. నేను ఇంతకుముందు తెలుగులో చెప్తే కొంచెం ఇంగ్లీష్లో కూడా చెప్పమన్నారు. మేము రాసేప్పుడు తెలుగులో చదువుకొని ఇంగ్లీష్లోనే రాసాము. ఇంకా మీకు చెప్పాలా, మీరే మాకు మాస్టర్లు, ఓకేనా? సో మృదాభిషేకం, అచ్చా ఒక నిమిషం అండి. ఛానల్లో 8th నుంచి డిగ్రీ వరకు Telugu, Sanskrit first language, second language lessons ఉన్నాయి. సో తర్వాత మాట్లాడతాం మిగతా విషయాలన్నీ కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much. So మృదాభిషేక్తుం వరద త్వమర్హసి ఇది పాఠ్యాంశస్య సారాంశ వివృణత్, సారాంశం రాయండి అని అడగవచ్చు. లేదా దశరథేన పౌరశ్చ ఉక్తవాన్ శ్రీరామస్య గుణాన్ వర్ణయత్. దశరథుడు ఆ పురప్రభు ప్రజలు చెప్పినటువంటి శ్రీరాముని యొక్క గుణగణాలను ఏమని తెలుసుకున్నాడు. ఏదో ఒకటి రాముడు, దశరథుడు ఇవే వస్తాయి. సో చాలామంది అడుగుతూ ఉంటారండి, సార్ మధ్య మధ్యలో మేము గైడ్లల్లో కానీ స్టడీ మెటీరియల్లో కానీ సంస్కృతం చూస్తూ ఉంటాం, అవి ఇక రాయాలా అన్నారు. అవి ఏమీ అవసరం లేదండి, అవి రాయకుండా మీకు ఫుల్ మార్క్స్ పడతాయి, you don't worry. ఇక్కడ మేము మార్కులు వేస్తాం, హైదరాబాద్లో ఉంటాం మేము, మార్కులు వేస్తాం కాబట్టి పేపర్ ఎలా రాయాలి, ఏం చేయాలి అనేది నేను కరెక్ట్గా చెప్పుకుంటూ వస్తాను. ఓకేనా? This is first lesson.
The lesson ముదాభిషేక్తుం వరద త్వమర్హసి as extract from the second canto of the Ayodhya Kanda in the epic Ramayana. Ramayanam నుంచి ద్వితీయ కాండలోంచి అయోధ్యలో అయోధ్యకాండ ద్వితీయ సర్గ నుంచి తీసుకున్నటువంటిది ఇది. Written by sage Valmiki. Valmiki రచించాడు. Dasharatha desire to make Rama to crown prince and the acceptance of the citizens for that is the country of this lesson. రాముణ్ణి రాజ్యాధికారినిగా చేసే ముందు పుర ప్రజల యొక్క అనుమతి కోసం అందరినీ పిలిచాడు. Dasharatha's announcement. What kind of announcement? King Dasharatha invited all the members of his council and told them in a serious and pleasing tone that his ancestor took care of the country as fathers. అయ్యా పుర ప్రజలారా, మా తాతలు ముత్తాతలు ఎలా, మా నాన్న వాళ్ళు ఎలా తీసుకున్నారు, నేను కూడా ఇన్ని సంవత్సరాలు ఈ రాజ్యాన్ని నడిపించాను, మీకు ప్రజానురంజకంగా నడిపించాను. He also followed the path and ruled the kingdom vigilantly. అప్రమత్తంగా, విజిలెంట్లీ అప్రమత్తంగా నేను మీకు ఇంతవరకు రాజ్యాన్ని నేను మీకు నడిపించాను, ఏ శత్రు బాధ లేకుండా మిమ్మల్ని కాపాడుతూ నేను వచ్చాను. His body had became old with thousands of years ago and he wanted to give rest to it. అప్పుడు దశరథుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి దశరథునికి అతనికి ఒక వరం ఉందండి, ఇచ్ఛామరణం. అంటే దశరథుడు కోరుకున్నప్పుడు అతనికి మరణం దొరుకుతుంది. అలా మన మహాభారతంలో కూడా భీష్మునికి ఉంది. ప్రపంచంలో ఇద్దరికే ఇచ్ఛామరణం ఉంది, ఒకరు దశరథునికి, ఒకరు భీష్మునికి. అలాగే అతను వయసు అయిపోయింది, దాంతో పరిపాలన భారం ఎక్కువైపోయింది. కాబట్టి తన రాజ్యాన్ని రామునికి ఇవ్వాలి అనేటువంటి కోరిక మనసులో పెట్టుకొని అందరినీ పిలిచాడు. He sought their permissions to make Rama as a crown prince. వాళ్ళను అభ్యర్థించాడు, కోరుకున్నాడు, రాముణ్ణి నేను రాజ్యాభిషక్తుణ్ణి చేస్తున్నాను, ఎందుకంటే పెద్ద కొడుకే రాజ్యాభిషక్తుడు ఉండాలి. అలాగే కాకుండా సర్వగుణాల సంపన్నుడు రాముడు.
Rama was valorous like Indra and captured the cities of the enemies. ఇంద్రునిలాగా కఠినమైనటువంటి శక్తి ఉన్నటువంటి రాముడు శత్రు రాజ్యాలన్నింటినీ కూడా జయించినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. He would like to associate him with the author 80 of the heir apparent just as moon as associate with the star of Pushyami. He would be a worthy lord of earth, having thus bestowed the earth to Rama. Dasharatha would be relieved of his anxieties. ఇప్పుడు ఎప్పుడైతే నేను రామని నేను రాజ్యాభిషేక్తిని చేస్తానో మా అనెక్సిటీస్, నా ఆందోళనల నుంచి కూడా నేను రిలీవ్ అయిపోతానని చెప్పేశాడు పుర ప్రజలకి రాముడు. The citizens approval. మరి సిటిజన్స్ కూడా ఒప్పుకోవాలి కదా. The assembly applauded Dasharatha's announcement just as a peacock would applaud the rumbling rain cloud. They said that as the king had become old, it was poor for him to make Rama the crown prince. తండ్రి దశరథుడు ఎప్పుడైతే ముసలివాడైపోతున్నాడో యాజ్ it ఈస్గా పెద్ద కొడుకు అయినటువంటి రాముణ్ణి సర్వగుణ లక్షణుణ్ణి, సర్వగుణ లక్షణుడైనటువంటి శ్రీరాముణ్ణి రాజుగా ప్రజలు ఒప్పుకున్నారు. Then Dasharatha wanted to know why the citizens were eager to see Rama installed while Dasharatha was ruling them righteously. ధర్మబద్ధంగా, రైటియస్లీ. ఇంత ధర్మబద్ధంగా నేను పరిపాలిస్తున్నా కానీ రాముణ్ణి అంత ఎందుకు చూడదలుచుకున్నారు ప్రజలు తొందరగా అంటే, so the Rama's, because of Rama's qualities of good virtue of Rama, రాముని యొక్క మంచి నడవడి. Then the citizen describe the qualities as Rama, saying that there were many good qualities in him. Thus Rama was equal to Indra in qualities. రాముడు ఎంత గొప్పవాడంటే ఇంద్రుని లోపల ఏమేమి మంచి గుణాలు ఉన్నాయో రామునిలో కూడా అంతటి మంచి గుణాలు ఉన్నాయి. శరణన్న వారిని రక్షిస్తాడు, దుర్మార్గులను శిక్షిస్తాడు.
He outshone all the Ikshvaku kings. Ikshvaku రాజులైనటువంటి ఎక్కడ నుంచి అండి? భగీరథుని దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే దిలీపుడు, రఘువు, అజుడు, అజుని కొడుకు దశరథుడు, దశరథుని కొడుకు శ్రీరాముడు. ఇలా వాళ్ళ వంశక్రమం ఉంది, చాలా ఉందండి. ఆ వంశక్రమంలో అధికంగా ప్రకాశించేటువంటి వాడు is the outstone of all Ikshvaku kings. Ikshvaku వంశంలో జన్మించినటువంటి రాముడు అందరికంటే ఎక్కువగా ప్రకాశం అంటే అన్ని గుణాలు ఎక్కువగా కలిగినటువంటి వాడు. Rama was gentleman devoted to truth and rightness. మంచి ధర్మ పరిపాలన లోపల, తర్వాత నిజం మాట్లాడ లోపల, ఆడవాళ్ళను గౌరవించడం లోపల రాముణ్ణి మించిన వాళ్ళు లేరు. మీరు ఓన్గా కూడా రాయొచ్చండి ఊహించి ఇంగ్లీష్లో. మేము మా చిన్నప్పుడు 10th క్లాసులోనే 1979 లోపలనే తెలుగుని ఇంగ్లీష్లో రాసేసినాం. మీరు రాయలేరా? అర్థమైందా ఎట్లా రాసామో తెలుగుని ఇంగ్లీష్లో? అయినా పాస్ అయ్యాం. అది ఎలా మార్కులు వేశారో ఏమో అండి, మొత్తాన్ని పాస్ అయ్యాం. He was unenvious, patient, of consoling nature, grateful, self-controlled and firm-minded. ప్రశాంతంగా ఆలోచించేవాడు, తనను తను కంట్రోల్లో ఉంచుకునేటువంటి వాడు, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో తెలిసినటువంటి వాడు, కఠినపు మాటలు మాట్లాడనటువంటి వాళ్ళు. మీరు ఇంగ్లీష్లో రాయొచ్చండి ఇవన్నీ కూడా. ఇవి ఒకటే కాదు, మీ ఓన్గా కూడా క్రియేట్ చేసి రాయొచ్చు. రాముని గురించి ఇదే రాయాలి అని ఏం లేదండి, మీకు తెలిసింది రాయండి. అందుగురించే ఇంకొకటి చెప్తున్నాను చూడండి, రామ క్వాలిటీస్ లోపల ఫస్ట్ ఫస్ట్ మీరు రాయాలనుకుంటే రామో విగ్రహవాన్ ధర్మ సత్య సాధు పరాక్రమ. మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి, రాసుకోండి. రామో విగ్రహవాన్ ధర్మ సత్య సాధు పరాక్రమ. ఇది ఎవరో కనలేదండి, మారీచుడు అనేటువంటి రాక్షసుడు. అప్పుడు చిన్నప్పుడు యజ్ఞ రక్షణానికి పోతే మారీచ సుబాహు లోపల సుబాహుని చంపేసిన తర్వాత మారీచుడు తప్పించుకొని వెళ్ళి తపస్సు చేసుకొని ఉంటాడు. సీతను లంకకు ఎత్తుకొని పోయే సమయం లోపల, అంటే అపహరించే సమయం లోపల రావణాసురుడు మారీచుని దగ్గరికి వెళ్ళి బంగారు జింకగా మారమని చెప్తాడు. అప్పుడు చెప్పినటువంటి అప్పుడు చెప్తాడు మారీచుడు రావణునికి ఏమని? రామో విగ్రహవాన్ ధర్మ సత్య సాధు పరాక్రమ. ఒరే నాయన, ఒక్క దెబ్బకు సుబాహుడు అంతటి వాడు చచ్చాడు, నేను చచ్చి బతికాను, వాని జోలికి వెళ్ళకురా అంటే నేను నిన్ను చంపుతా. ఆ మేనమ యాక్చువల్గా రావణాసురుడికి మారీచుడు మేనమామ అవుతాడు. మేనమామని చూడకుండా చంపడానికి వెళ్తే ఒరే నాయన నీ చేతిలో చచ్చేదేందిరా, వెళ్ళి ఆ రాముని చేతిలో నేను చస్తా అని చెప్పేసి బంగారు లేడిగా మారి చస్తాడు. ఇది కథ. ఓకేనా? ఏదైనా రాసుకోవచ్చండి, మీకు ఇష్టం వచ్చింది నింపేయండి. మొత్తానికి రామ గుడ్ క్వాలిటీస్ మీరు వినుంటారు కదా ఎన్నో. కొంచెం ఆ దశరథుడు రాజ్యానికి తీసుకొని రావడం, మంచి క్వాలిటీస్ అవన్నీ, పెద్దల ఎడ ఆడవాళ్ళను గౌరవించడం, ఇవన్నీ కూడా. He spoke pleasantly, ఎంతో వినమ్రతతో మాట్లాడతాడు. And serve the scholarly Brahmans. మంచి బ్రాహ్మణ్స్ అంటే బ్రాహ్మణ్సే కాదండి, చదువుకున్న వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణులే. చదువుకున్న వాళ్ళు, తెలివి కల వాళ్ళును ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణ. బ్రాహ్మణ అంటే శిక్షణ అండి, క్షత్రియ అంటే రక్షణ, వైశ్య అంటే పోషణ, శూద్ర అంటే వర్క్. ఎవరైనా ఇప్పుడు నేను కాలేజీలో వర్క్ చేస్తున్నాను కాబట్టి ఆమె Shudra. He was a expert in the use of weapons of humans, gods and demons. If he wanted to, if he waged a war, he won it. రాముడు యుద్ధానికి వెళ్ళిండా గెలిచినట్టే. On his return from a war, he enquired the welfare of the citizen of if they were his kith and kin. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా, స్నేహితులు బంధువులు ఎవరికైనా ప్రాబ్లం ఉందా, అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ యోగక్షేమాలను విచారించేవాడు. He felt sad when anyone was in trouble. అతను ఎవరైనా రాజ్యం లోపల బాధల్లో ఉన్నారంటే తన బాధగా శ్రీరాముడు బాధపడేవాడు, అంటే వాళ్ళ బాధలను తీర్చేవాడు. He was elated during their happy festivals. వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి పండుగలు జరిగితే తన ఇంట్లో పండుగ జరిగినట్టుగా అతను సంతోషించేవాడు.
People all over the country desired strength, health and longevity to Rama. The women folk, elders and youth offered prayers to the gods for the sake of Rama. దేవుని భక్తితో రాముడు లాంటి రాజు కావాలి, రాముడే దేవుడు అనేటువంటి భావనతో ప్రజలందరూ కూడా రామ రాజ్యం కావాలని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. రాయండి. They said that it would defeat Dasharatha to immediately install it is they said that it would befit Dasharatha to immediately install his son that was devoted to the welfare of the world as the heir apparent. అయ్యా, వాళ్ళకు వారసుడుగా వెంటనే అతన్ని రాజుగా చేయమని ప్రజలు దశరథుణ్ణి కోరుకున్నారు. ఇది పాఠ్యభాగ సారాంశం అండి. ఇంకా ఒకవేళ ఎలా కావాలి మీకు చెప్పినట్టయితే అలా మళ్ళీ దీన్ని కామెంట్ పెట్టండి. ఒకవేళ మీకు ఇలా చెప్పడం బాగాలేదు, నచ్చలేదు, ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి. మళ్ళీ నేను వీడియో చేసి పెడతాను. మీకు ఎలా కావాలి అంటే అలా పెడతాను. లేదా మీరు పర్సనల్గా కావాలి అని అనుకుంటే కామెంట్ పెట్టండి. పర్సనల్గా అంటే అందరితోని మాట్లాడలేను. ఒక కామెంట్ పెట్టండి. మీతో పాటు ఇంకొక వీడియో తెలుగులో కానీ, కంప్లీట్ ఇంగ్లీష్లో కానీ, కంప్లీట్ తెలుగులో కానీ ఈ వీడియో చేసి పంపిస్తాను నేను మీకు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే వీడియో బూస్ట్ అయ్యి అందరికీ వెళ్తుంది. ముందే చెప్పాను, 8th degree వరకు ఉంటాయి లెసన్స్ విత్ గ్రామర్తో సహా ఉంటాయి. ఏదున్నా కానీ కామెంట్ పెట్టండి, ఓకేనా?